అల్లు వారింట త్వరలోనే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అల్లు అరవింద్ కొడుకు, అల్లు అర్జున్ తమ్ముడు అల్లు శిరీష్ త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నారు. హీరో నితిన్ భార్య శాలిని బెస్ట్ ఫ్రెండ్ అయిన నయనిక, అల్లు శిరీష్ వీరు గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వీరి ప్రేమను కుటుంబ సభ్యులకు తెలిపి తాతయ్య అల్లు రామలింగయ్య జయంతి రోజున మెగా కుటుంబ సభ్యులు, అల్లు కుటుంబ సభ్యులు మరియు అత్యంత సన్నిహితుల మధ్య వీరి నిశ్చితార్థం ఘనంగా జరిగింది. ఇటీవలే ప్రీ వెడ్డింగ్ కూడా దుబాయ్లో అత్యంత వైభవంగా జరుపుకున్నారు. దుబాయ్లోని ప్రఖ్యాత జేవన్ బీచ్ వద్ద సముద్రం మధ్యలో ఒక లగ్జరీ బోటులో ఈ పార్టీ జరిగింది. ఈ పార్టీకి కుటుంబ సభ్యులు, తన స్నేహితులు పాల్గొన్నారు. అల్లు శిరీష్ షాంపైన్ బాటిల్ ఓపెన్ చేసి సెలబ్రేట్ చేసుకున్న ఫొటోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ వేడుకలో అల్లు అర్జున్, ఆయన భార్య స్నేహారెడ్డి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. బన్నీ ధరించిన షర్టు ధర సుమారు లక్ష పైన ఉంది అని సోషల్ మీడియాలో ఓ హాట్ టాపిక్గా మారింది. అల్లు శిరీష్, నయనిక పెళ్లి ముహూర్తం 2026 మార్చి 6న ఖరారైనట్లు తెలుస్తుంది. ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి.